కీళ్ళవాతం గుర్తించేలాంటి టెస్ట్ ఉంటాయి, సిఆర్పి అని. అంటే బాడీలో వాతం ఎంత ఉంది, ఇన్ఫ్లమేషన్ ఉందా, ఇన్ఫెక్షన్ అయిందా తెలుసుకోవడానికి. అదేవిధంగా సిబిపి. ఇంకొక టెస్ట్ ఏంటంటే రుమటాయిడ్ ఫ్యాక్టర్, ఆర్ఏ ఫ్యాక్టర్ అంటాం. సో ఈ లెవెల్స్ ఎక్కువ ఉన్నా కానీ మల్టిపుల్ జాయింట్ పెయిన్స్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. అండ్ యాంటీ సిసిపి అంటాం. సో ఈ ప్యానల్ ఆఫ్ బ్లడ్ టెస్ట్తో మనకి కీళ్ళవాతంతో వచ్చిన బ్యాక్ పెయినా లేకపోతే నార్మల్ మజిల్ రిలేటెడ్ జాయింట్లో ఇన్ఫ్లమేషన్ వచ్చిన పెయినా నిర్ధారణ చేసుకోవచ్చు. దానికి తగ్గట్టుగా మనం జాగ్రత్తలు కానీ ట్రీట్మెంట్స్ అనుగుణంగా తీసుకోవచ్చు.
సార్, మీ దగ్గరికి అయితే తుంటి జాయింట్ పెయిన్స్తో ఫేస్ చేసే వాళ్ళు వచ్చి ఉంటారు. సో వాళ్ళకి మీరు ఎలాంటి ట్రీట్మెంట్ ఇచ్చారు సార్?
బేసికల్లీ తుంటి జాయింట్ ఇన్ఫ్లమేషన్తో ఉంటే వాళ్ళకి రెండు విధాలుగా ఉంటుంది. సో ఫస్ట్ చేసేది డయాగ్నోస్టిక్ టెస్ట్. అంటే ఈ తుంటి జాయింట్లో వాపు వల్ల నడుము నొప్పి వస్తుందా లేదా నిర్ధారణ చేసుకోవడానికి ఎక్స్రే విజన్ ద్వారా జాయింట్లోకి నీడిల్ పెట్టి లోకల్ అనస్థీషియా తోటి ఆ నొప్పి తగ్గుతుందా లేదా చెక్ చేస్తాం. ఒక very minute dose of local anaesthetic ఆ జాయింట్లోకి స్పెసిఫిక్గా వెళ్ళి ఇంజెక్షన్ చేస్తే నొప్పి తగ్గుతుంది. సో చాలా మందికి ఏమవుతుంది, ఈ ఒక్కసారి పెయిన్ సైకిల్ ఏదైతే తగ్గిందో వాళ్ళకి 90% వాళ్ళకి మళ్ళీ రిపీట్ కాదు. ఎవరికైతే మళ్ళీ పెయిన్ వచ్చే అవకాశం ఉంటుందో వాళ్ళకి రేడియో ఫ్రీక్వెన్సీ అబ్లేషన్ ద్వారా లాంగ్ టర్మ్గా వాళ్ళకి పెయిన్ తగ్గించే ట్రీట్మెంట్ ఉంటుంది.